నువ్వు బ్రతికి ఊడబొడిసింది ఏమీ లేదు, ఎందుకు బ్రతకడం, ఎవరిని ఉద్ధరించడం కోసం, నువ్వు చచ్చిపోవడమే బెటర్. ఇలా అనిపించిన ప్రతిసారి నేచర్ ఏదో ఒక రకంగా నన్ను మోటివేట్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా అలానే జరిగింది. ఈ జిల్లేడు చెట్టు ఉంది కదా, దాని లోపల ఒక కాయ కూడా కనిపిస్తుంది. ఆ కాయలో విత్తనాలు, ఆ విత్తనాలకు ఒక తోక. ఇక్కడ వరకు అందరికీ తెలిసిందే. కానీ నాకు నేచర్ చెప్పింది ఏంటంటే, చూసావా ఆ గింజలు బ్రతకడం కోసం ఎంతలాగా మేము ఎగరాలి, పోవాలి, బ్రతకాలి అంటే ఎక్కడున్న గింజ అక్కడే పడితే మళ్ళీ వాటికి పోషణ అన్నిటికీ అందదు కదా, అప్పుడు అవి చచ్చిపోతాయి. సో అలా చచ్చిపోకుండా ఎక్కువ రోజులు బ్రతకాలంటే అవి అక్కడ కాకుండా ఇంకెక్కడైనా పడాలి. అలా పడాలంటే వాటికి ఏదో ఒక సపోర్ట్ కావాలి. అందుకే ఇలాగ బూజు లాంటి దాన్ని ఏర్పరచుకొని గాలికి ఎగురుకుంటా వెళ్ళిపోయి వేరే దగ్గర పడి బ్రతికి బట్టగడతాయి. అలా ఈ చెట్టే కాదు, సృష్టిలో ప్రతిదీ బ్రతకడం కోసం ఆలోచించి మార్పులు చేసుకొని పోరాడుతూ ముందుకు వెళతాయి. మరి బుర్ర నిండా గుజ్జుండి తెలివితేటలు కలిగిన మనిషివి నువ్వు, అలాంటిది నువ్వు ఇంకెంత కష్టపడాలి, ఇంకెంత పోరాడాలి, ఇంకెంత ముందుకు వెళ్ళాలి జీవితంలో. అలాంటి చచ్చిపోతావా?